Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది. ఈ రోజైతే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా TSPSC గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి సంబంధించిన కోర్సు కావచ్చు, అదేవిధంగా గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఇవన్నీ న్యూ కోర్సెస్, తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో మీకు ఈ కోర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ ఫ్రీ కంటెంట్ ఉంది. మీరు ఫ్రీ కంటెంట్ చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించినటువంటి కోర్స్ అయితే తీసుకోండి. ఇంకా గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా మేము రేపు లాంచ్ చేయబోతున్నాం. ఇంకా అవే కాకుండా ఏపీపీఎస్సీ TSPSCకి యూజ్ అయ్యేటువంటి షార్ట్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా మన యాప్లో అయితే అందుబాటులో ఉంది. ప్రతి మంత్కు ట్వంటీ రూపీస్ చెల్లించి మీరు కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ కూడా డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. లాస్ట్ ట్వెల్వ్ మంత్స్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ అనేది ఇప్పుడు జస్ట్ ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఈ offer one or two days మాత్రమే ఉంటుంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఇవాళ లేదా రేపు తీసుకున్నటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్స్ షెడ్యూల్ ఇదే అని చెప్పేసి ఇక్కడ ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. ఆగస్టు ఏడు ఎనిమిది తేదీల్లో గ్రూప్ టూ, అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి గ్రూప్ వన్ మెయిన్స్, నవంబర్లో గ్రూప్ త్రీ పరీక్ష విడుదల చేసినటువంటి TSPSC. ఇంకా రెండు పరీక్షల షెడ్యూల్ పెండింగ్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. దాంతోపాటు గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులను పెంచాలి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. So group two group three పోస్టులు పెంచాలి అని చెప్పేసి కోరుకుంటున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే తెలంగాణలో గ్రూప్స్ పరీక్ష తేదీలను తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రకటించింది. సో ఈ మేరకు బుధవారం TSPSC షెడ్యూల్ని అయితే విడుదల చేసింది. ఆగస్టు, అక్టోబర్, నవంబర్లో గ్రూప్స్ పరీక్షలు నిర్వహించనున్నారు. ఆగస్టు ఏడు నుంచి నవంబర్ పద్దెనిమిది వరకు ఈ పరీక్ష ఈ పరీక్షలు నిర్వహించేలా TSPSC షెడ్యూల్ని అయితే ప్రకటించింది. మనకు ఆగస్టు ఏడు ఎనిమిది తేదీల్లో గ్రూప్ టూ కావచ్చు, అదేవిధంగా అక్టోబర్ ఇరవై ఒకటిన group one mains and November పదిహేడు పద్దెనిమిది తేదీల్లో గ్రూప్ త్రీ పరీక్షలు జరగనున్నట్లయితే ఇక్కడ చూడవచ్చు. ఆల్రెడీ దీనికి సంబంధించి మనం నిన్న వీడియో కూడా చూసాం. సో గ్రూప్ టూలో మొత్తం మనకు ఏడు వందల ఎనభై మూడు ఖాళీలకు రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై తొమ్మిదిన నోటిఫికేషన్ TSPSC అయితే జారీ చేసింది. అలాగే గ్రూప్ త్రీ నోటిఫికేషన్ కూడా రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ముప్పై తేదీన పదమూడు వందల ఎనభై ఎనిమిది పోస్టులకు గాను నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. ఇక గ్రూప్ వన్ నోటిఫికేషన్కి సంబంధించి రీసెంట్గా మనకు కొన్ని పోస్టులు యాడ్ చేస్తూ ఐదు వందల అరవై మూడు పోస్టులతోటి కొత్త నోటిఫికేషన్ కూడా విడుదల కావడం జరిగింది. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులను పెంచాలి అని చెప్పేసి ఇక్కడ నిరుద్యోగులు అయితే కోరుకుంటున్నట్లయితే చూడవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ పోస్టులు అయితే పెంచాలి. ఎందుకంటే రెండు వేల ఇరవై రెండులో మనకు నోటిఫికేషన్ వచ్చేది. ఈ టూ ఇయర్స్లో చాలామంది అభ్యర్థులు ఈ గ్రూప్ టూ గ్రూప్ త్రీకి అయితే ప్రిపేర్ అవుతున్నారు కనుక ఇంకా కొన్ని పోస్టులు యాడ్ చేస్తే వాళ్ళకు లబ్ధి చేకూరుతుంది. అదేవిధంగా దానికి సంబంధించినటువంటి అనుబంధ నోటిఫికేషన్ జారీ చేస్తూ మళ్ళీ అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఇవ్వాలని చెప్పేసి కొంతమంది నిరుద్యోగ నిరుద్యోగులు అయితే కోరుకుంటున్నారు. మరి ప్రభుత్వం దీనికి సంబంధించి ఎట్లా ఎలా స్పందిస్తుందో చూడాలి. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే పోస్టులను పెంచకుండా పరీక్షా తేదీలను మాత్రమే ప్రకటించడం సరికాదని, పోస్టుల పెంపు కోసం లక్షలాది మంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్నామని చెప్పేసి నిరుద్యోగ అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. So group two group three పో ఖాళీలను పెం పెంచాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. గత ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో ఉన్న పోస్టులు మాత్రమే ఉన్నాయని, నోటిఫికేషన్ వచ్చి రెండేళ్ళు అవుతున్న ఆ ఖాళీలకు మాత్రమే పరీక్షలు నిర్వహించడం సరికాదని చెప్పేసి తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. అధికారంలోకి వచ్చాక గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఖాళీలను పెంచుతామని చెప్పేసి మన కాంగ్రెస్ పార్టీ పెంచుతామని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు పాత పోస్టులకి ఎలా పరీక్షలు నిర్వహిస్తారని చెప్పేసి ప్రశ్నిస్తున్నారు. ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని ప్రకటించడంతో లక్షలాది మంది నిరుద్యోగులు లైబ్రరీలకు అదేవిధంగా స్టడీ రూమ్లకు పరిమితమయ్యారని చెప్పేసి నిరుద్యోగ సంఘ రాష్ట్ర నాయకులైనటువంటి శివానంద స్వామి పేర్కొన్నారు. సో పోస్టులు పెంచి నోటిఫికేషన్ ఇస్తారని ఆశగా ఎదురు చూస్తే తీరా ఖాళీలు పెంచకుండా పాత నోటిఫికేషన్ నోటి నోటిఫికేషన్కే తేదీలు ప్రకటించడం దారుణమన్నారు. సీఎం వెంటనే స్పందించి గ్రూప్ టూకు సంబంధించి రెండు వేలకు పోస్టులతోటి, గ్రూప్ త్రీకి సంబంధించి మూడు వేలకు పోస్టులతోటి ఈ నోటిఫికేషన్ వేయాలని చెప్పేసి అయితే ఇక్కడ వీళ్ళు విజ్ఞప్తి చేస్తున్నట్లయితే చూడవచ్చు. సో ఇక్కడ కొత్త పోస్టులు యాడ్ చేసినట్లయితే మళ్ళీ కొత్త వాళ్ళకు కూడా అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో ఇదే అప్డేట్ ఇక్కడ మనకు నమస్తే తెలంగాణలో కూడా అయితే ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి కూడా చూద్దాం. ఇక్కడ దీనిలో మరొక రెండు పరీక్షల సంగతి ఏందని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మనం చూసినట్లయితే మరి ఈ పరీక్షలు ఎప్పుడు అంటూ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో గ్రూప్స్ పరీక్షా తేదీలను ప్రకటించినటువంటి కమిషన్ ఇంకా రెండు పరీక్షా తేదీలను అయితే ప్రకటించలేదు. అందులో ఒకటి డిఏఓ అయితే మరొకటి హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి అయితే ఉన్నాయి. సో గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రద్దయినటువంటి పరీక్షల్లో మనకు డిఏఓ పరీక్ష కూడా ఉంది. అయితే మిగిలినటువంటి పరీక్షలకు తేదీలు ప్రకటించినటువంటి కమిషన్ ఇంతవరకు మనకు ఈ డిఏఓ పాటు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించిన డేట్స్ అయితే డిక్లేర్ చేయలేదు. సో వీటి కోసం కూడా చాలామంది అభ్యర్థులు అయితే ఎదురు చూస్తున్నారు. ఇక్కడ డిఏఓకి వచ్చేసి లక్ష ఐదు వేల మంది అప్లై చేసుకోగా హాస్టల్ వెల్ఫేర్ ఉద్యోగాలకు సంబంధించి లక్ష నలభై ఐదు వేల మంది అయితే దరఖాస్తు చేసుకున్నారు. వీరంతా ఈ పరీక్ష కోసం అయితే ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా మనకు డిఎస్సి పరీక్ష తేదీలను కూడా విద్యాశాఖ ఇంకా ప్రకటించలేదు. అంటే ప్రస్తుతం వీటికి సంబంధించిన దరఖాస్తుల స్వీకరణ జరుగుతుంది. అయితే త్వరలోనే ఈ మూడు పరీక్షా తేదీలను ప్రకటించనున్నట్లు కూడా ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మనకు హెచ్డబ్ల్యూఓ కావచ్చు, డిఏఓ, అదేవిధంగా డిఎస్సికి సంబంధించిన డేట్స్ మరి ఎప్పుడు ఇస్తారని చెప్పేసి కూడా ఇక్కడ చాలామంది నిరుద్యోగులు అయితే ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా ఈ డిఏఓ కావచ్చు అండ్ హెచ్డబ్ల్యూఓ ఉద్యోగాలకు సంబంధించి వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, కింద మీరు ఎస్ అని కామెంట్ చేయండి. ఎందుకంటే అవి గ్రూప్ టూ గ్రూప్ త్రీతో పాటే మనకు వచ్చినటువంటి నోటిఫికేషన్స్ అన్నమాట. ఇంకా నెక్స్ట్ కనుక చూసినట్లయితే గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఖాళీలను పెంచాలి అంటూ కూడా మరొక అప్డేట్ నమస్తే తెలంగాణలో చూడవచ్చు. సీఎం రేవంత్ రెడ్డికి నిరుద్యోగుల విజ్ఞప్తి అంటూ సేమ్ అప్డేట్ మనం ఇంతకుముందు చూసిన అప్డేట్ ఇక్కడైతే ఉంది. సో హండ్రెడ్ పర్సెంట్ ఈ పోస్టులను పెంచాలి అని చెప్పేసి నిరుద్యోగులు అయితే ఫైట్ చేస్తున్నారు. మన ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి. సో అక్టోబర్లో గ్రూప్ వన్ మెయిన్స్ అంటే ఇక్కడ ఇచ్చారు. సో ఆగస్టు ఏడు ఎనిమిది తేదీల్లో గ్రూప్ టూ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. నవంబర్ పదిహేడు పద్దెనిమిది తేదీల్లో గ్రూప్ త్రీ షెడ్యూల్ విడుదల చేసినటువంటి TSPSC అంటూ ఈనాడులో కూడా దీనికి సంబంధించి ఇక్కడ చూడవచ్చు. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఏడాదిలో నియామకాలు పూర్తి చేయాలని అంటే ఇక్కడ చూడవచ్చు. సో గ్రూప్ వన్ నియామకాలు ఏడాదిలో పూర్తి చేయాలన్నటువంటి లక్ష్యంతో మనకు TSPSC ముందుకు వెళ్తున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే గత నోటిఫికేషన్ రద్దు చేసి కమిషన్ కొత్తగా మరి మరికొన్ని పోస్టులను చేర్చి మొత్తం మనకు ఐదు వందల అరవై మూడు ఉద్యోగాలకైతే ఫిబ్రవరి నెలలో ఈ నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. అయితే ప్రిలిమినరీ పరీక్ష జూన్ తొమ్మిది నిర్వహించనున్నట్లు ఇప్పటికే ఆల్రెడీ దానికి సంబంధించిన డేట్స్ అయితే అనౌన్స్ చేశారు. సో నిన్న మనకు ఈ అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి వీటికి సంబంధించిన మెయిన్స్ కూడా ప్రారంభమవుతాయని చెప్పేసి ఇచ్చారు. మొత్తం ఏడు పేపర్లో ఈ ప్రధాన పరీక్షలు జరుగుతాయని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ వీటికి సంబంధించి పేపర్ల వారీగా షెడ్యూల్ త్వరలో వెల్లడి కానుంది. ప్రిలిమినరీ పరీక్ష పూర్తయినటువంటి నెల రోజుల్లోనే ప్రధాన పరీక్షలకు ఎంపికైనటువంటి అభ్యర్థుల యొక్క జాబితాను వెల్లడించాలని కమిషన్ భావిస్తున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో అక్టోబర్ ప్రధాన పరీక్షలు పూర్తయిన తర్వాత నాలుగు నెలల్లో మూల్యాంకనం చేసి తుది ఫలితాలను కూడా ప్రకటించాలనే లక్ష్యంతో ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. అంటే వన్ ఇయర్లో ఈ గ్రూప్ వన్కి సంబంధించినటువంటి పరీక్షలు కంప్లీట్ చేయాలని TSPSC భావిస్తున్నట్లు ఇక్కడ మనకైతే ఇవ్వడం జరిగింది. కానీ నెక్స్ట్ ఆగస్టు ఏడు ఎనిమిదిన గ్రూప్ టూ అంటూ సాక్షిలో కూడా చూడవచ్చు. అక్టోబర్ ఇరవై ఒకటో తేదీ నుంచి గ్రూప్ వన్ మెయిన్స్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈరోజు నేను వీలైతే గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి దానిపైన సిలబస్ విశ్లేషణ కావచ్చు అండ్ స్ట్రాటజీ ఏ విధంగా చదివితే మనం తొందరగా ఆ సిలబస్ను కంప్లీట్ చేయగలం ఈ టైంలో అనే దానిపైన ఒక వీడియో అందించే ప్రయత్నం చేస్తాను. సో అది కావాలనుకున్న వారు కూడా వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక నెక్స్ట్ కనుక విషయంలో అయితే మూడు నెలల్లోనే ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేశామంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇప్పటికే ఐదు హామీలు అమలు చేశాం. ఆర్ఆర్ఆర్ నిర్మాణంలో మార్పులు చేర్పులు ఉంటాయంటే ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే మనం చూడవచ్చు. ఇక్కడ చూసినైతే రాష్ట్రంలో తాము అధికారంలోకి వచ్చిన తర్వాత యువతకు ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. గ్రూప్ వన్ అదేవిధంగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చామన్నారు. భువనగిరి జిల్లా కేంద్రంలో ఓ హోటల్లో బుధవారం ఏర్పాటు చేసినటువంటి మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ సో మాజీ సీఎం కేసీఆర్ పాలనలో ఐదేళ్లలో ఆరు వేల స్కూళ్లను మూసివేశారని చెప్పేసి ఇక్కడ మనకు కామెంట్ చేసినట్టయితే చూడవచ్చు. సో వీళ్ళు మూడు నెలలనే ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేశామని చెప్పి చెప్తున్నారు. ఇవన్నీ మనకు గత ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి నోటిఫికేషన్లు. సో వాటిని వీళ్ళు నియామక పత్రాలు చేసి మేమే భర్తీ చేశామని చెప్పేసి చెప్తున్నారు. సో మరి మిగతా ఉద్యోగాల పరిస్థితి ఏంటి? సో దీనిపైన నిరుద్యోగులు అయితే చాలా ఫైర్ అవుతున్నారు. ఎందుకంటే నోటిఫికేషన్లు వీళ్ళు ఇవ్వలేదు, వాళ్ళు ఇచ్చారు. సో వాటికి సంబంధించిన ఎగ్జామ్స్ కూడా మనకు అంతకుముందే కండక్ట్ చేశారు. జస్ట్ వీళ్ళు వాటికి సంబంధించిన నియామక పత్రాలు ఇచ్చేసి వాటిని ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేశామని చెప్పి చెప్తున్నారు. సో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ సో ఆ దిశగా ఆ ఉద్యోగాలను భర్తీ చేయాలని చెప్పేసి కూడా నిరుద్యోగులు ఫైట్ చేస్తున్నట్లయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయంలో అయితే రేపు ధర్నా చౌక్లో దీక్షకు అనుమతి ఇవ్వండి అంటే ఇక్కడ చూడవచ్చు. డీజీపీకి ఎమ్మెల్సీ కవిత విజ్ఞప్తి. సో రాష్ట్ర సర్కార్ అమలు చేస్తున్నటువంటి జీవో త్రీని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ నెల ఎనిమిదిన ధర్నా చౌక్లో తలపెట్టినటువంటి దీక్షకు పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి డీజీపీ డీజీపీకి ఎమ్మెల్సీ కవిత విజ్ఞప్తి చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో జీవో త్రీ వల్ల అమ్మాయిలకు అన్యాయం జరుగుతుందని, ఇది చాలా ముఖ్యమైన అంశమని డీజీపీకి వివరించినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే ఇక్కడ డిప్యూటేషన్లకు టీచర్ల ప్రయత్నాలు అంటూ ఒక అప్డేట్ రావడం జరిగింది. పది పరీక్షలకు ముందే ఫైరవీలు, ఉన్నతాధికారుల తర్జన భర్జన, జూన్లో ఇచ్చే ఆలోచనలో విద్యాశాఖ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో జూన్లోనే అంటే టీచర్ల యొక్క డిప్యూటేషన్లు కావచ్చు, ఆన్ డ్యూటీలకు ఏమైనా ఉంటే జూన్లో చేపట్టాలని చెప్పేసి విద్యాశాఖ యోచిస్తున్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ మనకు ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. రీసెంట్గా దీనికి సంబంధించిన వీడియో కూడా మనం చేసాం. సో మనకు సెంట్రల్ గవర్నమెంట్లో టెన్త్ క్లాస్, ఇంటర్మీడియట్, అదేవిధంగా డిగ్రీ అర్హతతోటి మనకు దాదాపుగా రెండు వేల నలభై తొమ్మిది పోస్టులతోటి ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇది మనకు ఎస్ఎస్సి ద్వారా, స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ద్వారా అయితే ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. దీంట్లో మీకు tenth class, intermediate and degree అర్హతతో అయితే ఉద్యోగాలు ఉన్నాయి. ఇవన్నీ ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు. వీటికి సంబంధించి ఈ నెల మార్చి పద్దెనిమిది తేదీ వరకు అయితే లాస్ట్ డేట్ ఉంది మీరు అప్లై చేసుకోవడానికి. మే ఆరు నుంచి ఎనిమిది వరకు పరీక్షలు ఉంటాయని చెప్పేసి దీనిలో అయితే మెన్షన్ చేయడం జరిగింది. సో దీనిలో మీకు జనరల్గా మనం ఇప్పుడు స్టేట్ సిలబస్కి సంబంధించి అయితే మీరు ప్రిపేర్ అవుతున్నారు. దీనిలో కూడా మనకు జనరల్ అవేర్నెస్ కావచ్చు, జనరల్ ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటి సిలబస్ ఉంటుంది, తర్వాత క్వాంట్కి సంబంధించి కూడా ఉంటుంది. సో ప్రతి ఒక్కరు వీటికి కూడా అప్లై చేయండి. ఎస్ఎస్సి నుంచి వచ్చేటువంటి నోటిఫికేషన్లకు సంబంధించి అప్లికేషన్ ఫీజు కూడా జస్ట్ హండ్రెడ్ రూపీసే ఉంటుంది. సో వీటికి సంబంధించిన ఇక్కడ అర్హతలు కావచ్చు, కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చారు. ఒకసారి వీలైతే ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్ డౌన్లోడ్ చేసుకుని చూసే ప్రయత్నం చేయండి. దాంట్లో మీకు ఈ ప్రిపరేషన్ ప్రాసెస్ కావచ్చు ఇవన్నీ ఇచ్చారు, ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ బ్యాంకింగ్ ఇతర రంగాల్లో ఏటా పదివేల ఉద్యోగాలు అంటే ఇక్కడ చూడవచ్చు. యాజమాన్యాలు నిపుణులతో నేడు ఒప్పందం, రాష్ట్ర నైపుణ్య వర్సిటీ ఏర్పాటు మంత్రి శ్రీధర్ బాబు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో బ్యాంకింగ్, ఫైనాన్స్, బీమా రంగంలో ఏటా పదివేల మందికి ఉద్యోగాలు కల్పించేలా ఆయా రంగాల యాజమాన్యాలు కావచ్చు నిపుణులతో గురువారం ఎంఓయు కుదుర్చుకునేటువంటి కార్యక్రమాన్ని హైదరాబాద్లో ఏర్పాటు చేయనున్నట్లు మనకు IT పరిశ్రమల శాఖ శ్రీధర్ బాబు ఇక్కడ వెల్లడించినట్టు రోజు. సో ఇందుకు సంబంధించినటువంటి నైపుణ్య శిక్షణ కూడా ఇవ్వనట్లు తెలపడం జరిగింది జరిగింది. సో బుధవారం కరీంనగర్లో మంత్రి విలేకరులతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలోచన మేరకే హైదరాబాద్లో నైపుణ్య వర్సిటీ విశ్వవిద్యాలయాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయనున్నట్లు ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇంపార్టెంట్ ఇది, కరెంట్ అఫైర్స్ పరంగా కూడా అడగవచ్చు. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ ఆర్థమెటిక్ సంబంధించినటువంటి ఎల్సీఎం సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. ఇక్కడ కొన్ని కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు కూడా చూడవచ్చు. అండ్ ఇంగ్లీష్కి సంబంధించిన ఆర్టికల్ కూడా ఇచ్చారు. సో వీటిని డౌన్లోడ్ చేసుకొని ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. నేను వీటన్నిటిని ఒక పీడిఎఫ్ ఫార్మాట్లో చేసి మన టెలిగ్రామ్లో కూడా షేర్ చేస్తున్నాను. మీరు ప్రతి ఒక్కరు టెలిగ్రామ్లో జాయిన్ కండి. దానిలో నేను కొంత యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తుంటాను. డిస్క్రిప్షన్లో ఆర్ ఫస్ట్ కామెంట్ సెక్షన్లో లింక్ ఉంటుంది. లేదంటే SJ Tutorial Official అని సెర్చ్ చేస్తే మన ఛానల్ లింక్ వస్తుంది, మన ఛానల్ లోగో ఉంటుంది. దాన్ని చూసుకొని కన్ఫర్మ్ చేసుకొని మీరు దాంట్లో జాయిన్ కండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి Education updates. Next current affair చూద్దాం. సో వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్, కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఘనంగా సంగీత నాటక అకాడమీ అవార్డుల ప్రదానం అంటూ చూడవచ్చు. సో గతంలో కూడా మనం దీన్ని చూసాం. సో నిన్న మనకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ముల చేతుల మీదుగా వీటిని అందజేశారు. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సినటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటంటే, సో ఇక్కడ మనకు వివిధ రంగాల్లో విశేష సేవలు అందిస్తున్నటువంటి తొంభై నాలుగు మంది కళాకారులకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు, సో ఇది కూడా ఇంపార్టెంట్ అండి. సో గాను కేంద్ర సంగీత నాటక అకాడమీ అవార్డులు అందజేశారు. సో మరో ఏడుగురు ప్రముఖ కళాకారులకు సంగీత నాటక అకాడమీ రత్నాన్ని కూడా అందజేశారు. సో ఇక్కడ నాటక రత్న అనేటువంటి అవార్డు ఎంతమందికి వచ్చింది? ఏడుగురికి. సో ఈ సంగీత నాటక అవార్డులు ఎన్ని వచ్చాయి, ఎంతమందికి వచ్చాయంటే తొంభై నాలుగు. ఇది గుర్తుంచుకోండి. సో దీనిలో మనకు ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఈ నాటకరత్న అవార్డు, అకాడమీ రత్న అవార్డు పొందినటువంటి వాళ్ళుగా, సో వాళ్ళకి వచ్చేసి మూడు లక్షల నగదు ఉంటుంది. అదేవిధంగా మిగతా వాళ్ళకి ఏదైతే అకాడమీ అవార్డు విజేతలకు మనకు టోటల్ ఈ నైంటీ ఫోర్ మెంబర్స్ ఉన్నట్టు వాళ్ళకి వచ్చేసి లక్ష రూపాయల నగదుతో పాటు ఈ తామ్రపత్రం అనేటువంటిది వీళ్ళకి ఇస్తారు. అయితే దీనిలో మన తెలంగాణకు సంబంధించినటువంటి ఒకరు కూడా ఉన్నారు, అంటే సంయుక్తంగా ఇవ్వడం జరిగింది. ఇది మనకు రానున్నటువంటి పోటీ పరీక్షలు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. రాజారెడ్డి రాధారెడ్డి దంపతులు వీళ్ళు కూచిపూడి నాట్యాచారులు అనమాట. వీళ్ళకు అకాడమీ రత్న పురస్కారాన్ని కూడా అందుకోవడం జరిగింది. వీళ్ళు తెలంగాణలో ఏ జిల్లాకు సంబంధించిన వాళ్ళు అనేది మీరు కింద కామెంట్ చేయండి. మనం ఆల్రెడీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ప్రీవియస్లో చూసాం కనుక దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు తెలిసినట్లయితే కామెంట్ చేయండి. ఇంకా చంద్రుడిపై అణు విద్యుత్ ప్లాంట్ అంటే ఇక్కడ చూడవచ్చు. చైనా రష్యా ప్రణాళికలు, రోబోలతోనే నిర్మాణం రెండు వేల ముప్పై మూడు ముప్పై ఐదు ముప్పై ఐదు మధ్యలో ఏర్పాటు చేసేటువంటి అవకాశం. ఈ ఇయర్ గుర్తుంచుకోండి, ఈ దేశాలు దీన్ని చేపడుతున్నాయి అనేది కూడా ఇంపార్టెంట్. ఇక్కడ చంద్రుడిపై అణు విద్యుత్ కేంద్రాన్ని నిర్మించేందుకు చైనా రష్యా ప్రణాళికను రూపొందిస్తున్నాయి. ఈ విషయాన్ని మాస్కో అంతరిక్ష సంస్థ అయినటువంటి ఈ రోస్ కాస్మోస్ అధినేత అయినటువంటి యూరి బోరిసోవ్ తెలిపారు. సో భవిష్యత్తులో చంద్రుడిపై ఆవాసాలు నిర్మించేందుకు సోలార్ ప్లాంట్లతో ఉత్పత్తి అయ్యేటువంటి విద్యుత్ సరిపోదని, అందుకనే అణు విద్యుత్ ప్లాంట్ నిర్మాణాన్ని చేస్తున్నట్లుగా ఇక్కడ మనం గుర్తు గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి మనకు అక్కడ వాళ్ళు న్యూక్లియర్ స్పేస్ ఎనర్జీలో ఈ మాస్కో సాధించినటువంటి అపార నైపుణ్యం ఈ కార్యక్రమానికి దోహదపడుతుందని చెప్పేసి వీళ్ళైతే చెప్తున్నారు. సో రెండు వేల ఇరవై మూడు ఇరవై ఐదు నాటికి ఈ అణు విద్యుత్ కేంద్రాన్ని చైనా శాస్త్రవేత్తలతో ఏర్పాటు చేసే అంశాన్ని తీవ్రంగా పరిశీలిస్తున్నట్టు ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. ఇంపార్టెంట్ అండి, నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది, గుర్తుంచుకోండి అంశాలు మొత్తం. ఇంకా నెక్స్ట్ హనుమాన్ వచ్చేస్తుంది అంటే ఇక్కడ జరగవచ్చు. సో ఇక్కడ చూసినట్టయితే మనకు ఇది ఏఐ ఆధారిత చాట్ జీపీటీకి పోటీగా దేశీయంగా అభివృద్ధి చేసినటువంటి భారత్ జీపీటీ హనుమాన్. సో ఇది ఇంపార్టెంట్ అండి, మన భారత్లో మొట్టమొదటిసారిగా చేసినటువంటి చా జీపీటీ ఇది త్వరలో అందుబాటులోకి రానుంది. So Bharat G P T group A I model హనుమాన్ను launch చేసేందుకు సిద్ధమవుతుంది. సో ముఖేష్ అంబానీకి చెందినటువంటి రిలయన్స్ ఇండస్ట్రీస్ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎనిమిది ఐఐటీల నేతృత్వంలో సో దీన్ని మనకు త్వరలో అభివృద్ధి చేస్తుందన్నమాట. సో ప్రస్తుతం ప్రపంచాన్ని ఉపయోగిస్తున్నటువంటి చాట్ జీపీటీ లాంటి సేవలను ఇది కూడా అందించనుంది. సో ఈ లాంగ్వేజ్ మోడల్ తెలుగు, హిందీ, తమిళ్ సహా పదకొండు దేశీయ భాషల్లో సేవలు అందిస్తుంది అనమాట. ఇంపార్టెంట్. సో డైరెక్ట్ అంటే ఇటీవల వార్తల్లో నిలిచినటువంటి హనుమాన్ ఏంటిది అని చెప్పేసి అడుగు అడగవచ్చు. హనుమాన్ అంటే మనం వచ్చినటువంటి మూవీ మూవీ కాదు, చాట్ జీపీటీ, ఎందుకంటే ఆ మూవీ కూడా రావడం జరిగింది. సో జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే దేశంలోనే తొలిసారి మత్స్యకారుల రాజకీయ పార్టీ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ మనం చూడవచ్చు. తమిళనాడులో ఎన్ఎంకే పేరుతో ప్రారంభమంట. సో తడ జాలర్ల నేతృ నేతకు స్థానం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో భారతదేశంలోనే భారతదేశ చరిత్రలోనే మత్స్యకారుల ఆధ్వర్యంలో ఒక రాజకీయ పార్టీ బుధవారం ప్రారంభించారు. తమిళనాడు, పాండిచ్చేరి, ఆంధ్రప్రదేశ్లో జాలర్ల సంక్షేమ సంఘం యొక్క అంటే వాళ్ళ యొక్క సంక్షేమం కోసం ఉద్యమాలు నడిపినటువంటి నాయకులు కలిసి ఈ మనకు ఈ ఇది నైడల్ మక్కల్ కచ్చి గుర్తుంచుకోండి. నైదల్ నైదల్ మక్కల్ కచ్చి అంటే ఈ పేరు డిఫరెంట్గా ఉంది, కొంచెం గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇట్లనే అడుగుతారు, నైదల్ మక్కల్ కచ్చి అనేది ఇటీవల వార్తల్లో నిలిచింది, ఇది ఏంటి అని చెప్పేసి అడగడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. సో దీని పేరు అయితే నిన్న చెన్నైలో ఉన్నటువంటి కాశీమేడు షిప్పింగ్ హార్బర్ వద్ద ఈ పేరును ఖరారు చేశారంట. సో తమిళనాడులో నలభై ఏళ్ళుగా ఉద్యమం చేస్తున్నటువంటి భారతిని దీనికి సంబంధించి అధ్యక్షురాలుగా ఎన్నుకున్నట్లు ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇంపార్టెంట్ ఫస్ట్ ఇది కనుక ఇటువంటి మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే సందేశ్ ఖాళీ తుఫాన్లో టీఎంసీ గాయాబ్ అంటే ఇక్కడ చూడవచ్చు. బెంగాల్లోని బరాసత్ సభలో ప్రధాని మోడీ కామెంట్, దేశంలోనే తొలి అండర్ వాటర్ మెట్రో కోల్కతాలో ప్రారంభం అంటూ చూడవచ్చు. సో మనం ఆల్రెడీ నిన్న కూడా చూసాం, దేశంలోనే తొలి అండర్ వాటర్ మెట్రో అనేటువంటిది కోల్కతాలో రాబోతుంది. దానిని మనకు మోడీ గారు అయితే ప్రారంభించడం జరిగింది. సో ఇక్కడ మనకు టోటల్గా ఫోర్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్ల పొడవు ఉన్నటువంటి Esplanade Howrah Maidan under water టన్నెల్ను ఏర్పాటు చేయడం జరిగింది. దీని నిర్మాణానికి దాదాపుగా నాలుగు వేల తొమ్మిది వందల అరవై కోట్లు ఖర్చు చేశారు. దేశంలో నది దేశంలో నదిలో నిర్మించినటువంటి తొలి ట్రాన్స్పోర్టర్ నిర్మాణం ఇది. సో ఇది జస్ట్ ఎంతంటే ఫైవ్ ట్వంటీ మీటర్స్ మాత్రమే ఉంటుందన్నట్టు. మధ్యలో మనకేంటంటే అక్కడ ఇది ఈస్ట్ సౌత్ అని చెప్పేసి రెండు ఇది రైల్వే కారిడార్ ఉంటాయి, వాటిని కలుపుతూ వీళ్ళు దాదాపుగా ఈ ఫోర్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్ల పొడవు ఉన్నటువంటి వీటిని అయితే వేశారనమాట. ఆ మధ్యలో మనకు ఈ హూగ్లీ నది వస్తుంది అనమాట. ఆ హూగ్లీ నది ఎంత దూరం ఉంటుందంటే జస్ట్ ఒక half kilometre four twenty metres ఉంటుందన్నమాట. ఆ ఫోర్ ట్వంటీ మీటర్స్ అనేటువంటి మనకు నదీ గర్భంలో సో ఇది ఉంటుందన్నమాట. ఇక్కడ తూర్పు నుంచి పశ్చిమానికి కోల్కతా నుంచి హౌరా మధ్యలో ఈ టన్నెల్ అయితే నిర్మించారు. సో హౌరా టన్నెల్ స్టేషన్ గ్రౌ గ్రౌండ్ లెవెల్లో ముప్పై రెండు మీటర్ల దిగువన ఉందన్నమాట దేశంలో. సో ఇది డీపెస్ట్ మెట్రో స్టేషన్ కూడా ఇదేనని అధికారులు వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఈ కారిడార్ పొడవు మొత్తం పదహారు పాయింట్ ఆరు కిలోమీటర్లు కాగా పది పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల మేరకు అండర్ గ్రౌండ్లో ఉండనుంది. సో అండర్ గ్రౌండ్లో పది పాయింట్ ఎనిమిది, ఓకేనా. సో అదేవిధంగా మనకు ఈ నీటి లోపల కనుక చూసినట్లయితే దాదాపుగా ఒక ఫైవ్ ట్వంటీ మీటర్స్ ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది దీనికి సంబంధించి ఇంపార్టెంట్ అంటే అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో జీడిపి వృద్ధి అనేది సిక్స్ పాయింట్ ఎయిట్ అంటే ఇక్కడ చూడవచ్చు. రెండు వేల ముప్పై ఒకటి నాటికి దేశానికి అప్పర్ మిడిల్ క్లాస్ హోదా. సో రెండు వేల ముప్పై ఒకటి నాటికి ఏడు లక్షల లక్షల కోట్ల డాలర్లకు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. రేటింగ్ ఏజెన్సీ క్రిసిల్ అంచనా. సో ఇక్కడ ఏది అంచనా చేస్తున్నది అనేది ఇంపార్టెంట్ ఇది. సో ఇక్కడ చూసినట్లయితే మనకు భారత ఆర్థిక వ్యవస్థ గణనీయంగా వృద్ధి సాధించే దిశగా సాగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో దేశ జీడిపి సిక్స్ పాయింట్ ఎయిట్ వరకు ఉంటుందంటూ ప్రముఖ రేటింగ్ ఏజెన్సీ క్రిసిల్ అంచనా వేసింది. రెండు వేల ముప్పై ఒకటి నాటికి భారత్ ఎగువ మధ్యతరగతి ఆదాయ హోదాకు చేరుతుందని తెలిపింది. ఇది ఇంపార్టెంట్ మనకు. సో ఒక భారతదేశ అంటే ప్రపంచంలో ఏ దేశాలు ఏ స్థాయిలో ఉన్నాయని చెప్పేసి మనం ఎకానమీలో ఏది ఫస్ట్ థర్డ్ చాప్టర్లో ఫస్ట్ సారీ థర్డ్ యూనిట్లో మనకు థర్డ్ పార్ట్లో భాగంగా ఫస్ట్ యూనిట్లో చదువుతాం అనమాట వృద్ధి అభివృద్ధికి సంబంధించి. అక్కడ మనకు దేశాలను క్లాసిఫై చేస్తారనమాట. దానిలో ఇప్పుడు ప్రజెంట్ మన భారతదేశం దిగువ మధ్యస్థ స్థాయిలో ఉంది. అయితే ఇక్కడ రెండు వేల ముప్పై ఒకటి నాటికి ఎగువ మధ్య మధ్యస్థ స్థాయికి ఆ హోదాకు చేరుకుంటుందని చెప్పేసి ఈ ఏది ఈ క్రిసిల్ అనేటువంటి నివేదిక అంచనా వేస్తున్నట్టు కూడా చూడవచ్చు. ఇంపార్టెంట్, ఇటువంటి మనకు నేరుగా అడగడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్. వీలైతే ఈరోజు గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి స్ట్రాటజీ కావచ్చు అండ్ సిలబస్కి సంబంధించినటువంటి ఒక వీడియో చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. కంపల్సరీ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకొని దానిలో మీకు చాలా యూస్ఫుల్ కంటెంట్ ఉంది. గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి న్యూ కోర్సెస్ తెలుగు, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించిన కోర్సెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి చెక్ చేసిన తర్వాత నచ్చితే కోర్స్ తీసుకోండి. Thanks for watching. Thank you everyone.